ఇక్కడ ఈ కుక్క అయితే పడుకుంది కదా, దీన్ని అమ్మాయి అమ్మాయి దీని పేరైతే అమ్మాయి. అమ్మాయి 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 డీప్ స్లీప్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయలేం. ఇదిగోండి, ఇదైతే టామీగాడు. మొన్న ఒక వీడియో పెట్టాను కుక్కల గురించి. పెట్టినాక నెక్స్ట్ డేనే కుక్కలు పట్టే వాళ్ళు వచ్చారు. దీనికైతే బెల్ట్ లేదని చెప్పి దీనికోసం పరిగెత్తారు, అసలు పట్టేసుకున్నారు. వాళ్ళకేమో తెలుగు రాదు, హిందీ, మాకేమో హిందీ రాదు. అసలు వాళ్ళు మేము చెప్పేది వినట్లా, ఓ పరిగెత్తేసారు. ఇదైతే ఎలాగోలా తప్పించేసుకొని పారిపోయింది. నెక్స్ట్ డే అయితే బెల్ట్ తెచ్చి పెట్టాం. చాలా డీసెంట్గా కూర్చుంది కదా. దీని పేరు టామీ. ఇది మా కుక్కే. అదైతే అమ్మాయి. దానికి ఏం పేరు పెట్టాలో తెలియదు, అందుకే అమ్మాయి అని పెట్టేసాం.